జాగ్రత్తమ్మా.
హలో, కాలనీ సెక్రటరీ భారతమ్మ గారి అబ్బాయిని. మీరు వచ్చి ఇన్ని రోజులైనా నేను మిమ్మల్ని పలకరించలేదని మా అమ్మ రోజు ఒకటే పోరు పెడుతుంది. పెద్దవాళ్ళు పొరుగు వాళ్ళని ప్రేమించమన్నారు కదండి, అందుకే ఆ సలహా పాటిద్దామని ఇలా వచ్చాను. మామూలుగా ఇంటికి వచ్చిన అతిథుల్ని కూర్చోండి అంటారు. మీరు ఆ మాట అనలేదనుకోండి, నేనే అలబట్టి తీసుకుంటాను. మీ పేరు గీత కదూ? ఆ పేరంటే నాకు చాలా ఇష్టం. భీముడు రావణాసురుడికి వినిపించిన నవలే కదా గీత, అదే భలే ఉంటుంది. అవును, అమ్మా నాన్న ఇంట్లో లేనట్టున్నారు,
పెళ్లికెళ్లారు.
నీకున్న ఈ స్పార్కు ఈ కాలనీలో ఎవ్వరికీ లేదనుకో. అందం మాత్రం ఇంత అందమైన అమ్మాయి మా సిటీలోనే లేదు తెలుసా. నేను రోజు వస్తుంటాను. మన స్నేహం గట్టిపడాలని నా ఉద్దేశం. ఏమంటావు?
మిస్టర్, నేను చదువుకుంటున్నాను.
ఓ, నేను వచ్చి డిస్టర్బ్ చేశానా? I'm sorry, నేను వెళ్ళిపోతాను. అవును, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆ బొట్టు కుంకుమద అతికించిందా? ఏం కావాలి?
ఆ మాట ఆవిడ అడగాలి. ఇది ఆవిడిల్లు, ఇక్కడ నీకేం పని?
అదే ప్రశ్న నేను నిన్ను అడగచ్చుగా. నీకు ఇక్కడేం పని?
పని పాట లేని తిక్క వెధవాల పని పట్టే పని.
అతి తెలివిగా మాట్లాడుకో. నిన్నెవడు బొట్టు కటుక పెట్టి ఇక్కడికి రమ్మని పిలవలేదు. వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఎంతలో ఉండాల్సిన వాడివి అంతలో ఉండు. మేం బెదిరించిన ఎంగిలి మెతుకులు తిని బతికేవాడివి మమ్మల్ని తిక్కవధాలు అంటారా రాస్కెల్?
ఇక్కడ నీ మీద చేయి చేసుకోవడం సభ్యత కాదు కాబట్టి ఊరుకుంటున్నాను. బయటికి పద.
బయటకు వస్తే ఏం చేస్తావురా ఈడియట్?
నన్ను ఆపొద్దు. వాడు గూర్ఖా వాడైతే స్వచ్ఛమైన తెలుగు రక్తం ప్రవహిస్తూ ఉన్నాను. వాడు కొడితే పడి ఊరుకుంటా అనుకున్నావా? వాడికి ఇంతకింత చేతి చూపిస్తాను, నువ్వు చూద్దు కనరా.
ఏమిటి మీరు చూసేది? ఆ గూర్ఖా వెధవ దగ్గర 2 అడుగుల పొడుగు కత్తి ఉంది. ఇలా అన్నాడు అనుకోండి, అంతే, సగం కోసిన టమాటాల నేల కత్తుకుపోతారు. మీరేమీ చెయ్యక్కర్లేదు, వెళ్ళి ఆ సారాయి కొట్టడి దగ్గర చెప్పండి, అంతా వాడు చూసుకుంటాడు. మీరు మాత్రం బుద్ధిగా మొగాళ్ళ ఇంట్లోనే కూర్చోండి.
నువ్వు వెళ్ళ సారా కూడా సామాను తీసుకురా. రానివాడిని చెప్పి చూపిస్తా.
అలాగే కూర్చోండి. దీనికే తెగ ఆయాస పడిపోతున్నారు.
ప్రభు ప్రభు ప్రభు, ఏమిటి కొట్లాట్లు? లోపలికి వెళ్దాం పదా.
వద్దు, నన్ను ఇక్కడే ఉండనివ్వండి.
వీలేదు, మళ్ళీ నువ్వు ఆ టెంట్ వైపు వెళ్ళడానికి వీల్లేదు. ఈ రోజు మా ఇంట్లోనే పడుకో. మళ్ళీ ఆ రౌడీలు వచ్చినా వస్తారా?
ఈసారి వాళ్ళు వస్తే వాళ్ళంతా చూస్తాను.
నా మాట వినవా?
ప్లీజ్ ఆ విషయం వదిలేయండి.
నీ తోబుట్టు లాంటిదాని నా మాట వినవా? ఈ అక్కయ్య మాట విను. రా, భోంచెద్దుగానే.
నా తోడ పుట్టిన అక్కయ్య కూడా ఎప్పుడూ నా జేబు చూసి అన్నం పెట్టిందే తప్ప ఎన్నడూ నా కడుపు చూసి అన్నం పెట్టలేదు టీచర్.
మీ అబ్బాయి ఏడి?
వాడెందుకు?
వాడికో ప్రమాదకరమైన జబ్బుంది. నిన్న ఒక డోసు ఇచ్చాను, చాలినట్లేదు. ఇంకో డోసు ఇద్దామని.
ఏమిటయ్యా మా ఇంటికి వచ్చి మా మీదే దౌర్జన్యం చేస్తున్నావు? బయటకెళ్ళు, ముందు బయటకెళ్ళు.
నేను వెళ్ళను. డబ్బులిచ్చి కిరాయి మనుషుల చేత కొట్టించే స్తోమత నాకు లేదు. అందుకే నేనే అటో ఇటో తేల్చుకుందామని వచ్చాను.
ఎక్కడికి?
ఆగు ఆగు.
ఎక్కడికి?
కిరాయి మనుషులతో
పట్టుకోండి.
పోలీసులు పట్టించేస్తాను.
ఆగండి.
పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి జీప్ తెప్పించండి.
దేనికండి? కొట్టిన దెబ్బలు చేసిన అవమానం చాలు.
మీకు తెలుసో తెలీదో, నేను ఒక పోలీస్ ఆఫీసర్ని.
తెలుసు, కానీ మీరిప్పుడు డ్యూటీలో లేరు.
నేరస్తుణ్ణి మరొక నేరం చేయకుండా ఆపడానికి డ్యూటీలోనూ ఉండక్కర్లేదు, యూనిఫారంలోనూ ఉండక్కర్లేదు.
డ్యూటీ యూనిఫామ్ అక్కర్లేదేమో, కానీ ఎదుట మనిషి నేరస్తుడో కాదో తెలుసుకోవాల్సిన అవసరం ఒక బాధ్యత గల పోలీస్ అధికారికి ఉందనుకుంటాను. నేరస్తుని పట్టుకోవడానికి మీరు విష్ణుమూర్తిలా ఏ స్థితిలో ఉన్నవారు ఆ స్థితిలోనే అవతరించేటట్టయితే, నిన్న రాత్రి ఇతన్ని కిరాయి రౌడీలు చంపడానికి ప్రయత్నించినప్పుడు మీరేమయ్యారు? మీ రూల్స్ ప్రకారం మీ డ్యూటీ చేయండి. ముద్దాయిని కొట్టే అధికారం మీకు లేదు.
I know my job.
Mister inspector, behave yourself.
Sir sir jeep వచ్చేస్తుంది, ఫోన్ చేశాను.
Ramachandra గారు, జీప్ వచ్చేంత వరకు వీడిని విడిచిపెట్టకండి. వీడి సంగతి స్టేషన్లో తెలుస్తాను.
అలాగే. అవునమ్మా, నువ్వు వీడి వెనక వస్తావేంటి? వీడు నన్ను మా అబ్బాయిని చంపులేడు.
అది మీ తండ్రి కొడుకుల కల్పన.
డాడీ, అతన్ని స్టేషన్కి తీసుకెళ్తున్నారా?
ఆఫ్ కోర్స్, గూండాయిజం నేనేమాత్రం క్షమించలేనమ్మా.
కానీ ఈ గొడవ ఎందుకు జరిగిందో మనకు సరిగ్గా తెలియదు కదా. కళ్లతో చూసిన ప్రతి విషయాన్ని నమ్మేయకూడదని మీరే చాలాసార్లు నాతో అన్నారా? సరైన సాక్ష్యాధారాలు లేకుండా ఓ కేసు సృష్టించి పాపం మూటకట్టుకోకండి డాడీ.
పాపమా? పాపం ఏమిటమ్మా? ఇలా పాప పుణ్యాల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మా డిపార్ట్మెంట్లో ఎవరు డ్యూటీ చేయలేరు. మరొక మనిషి మీద పడి రౌడీయిజం చలాయించడం, కొట్టడం చట్టరీత్యా నేరం. అది నా కళ్ళ ముందు చేశాడు వాణ్ణి.
శారదా టీచర్ చెప్పిన మాటలు విన్నారుగా?
విన్నాను.
అయినా అతన్ని అరెస్ట్ చేయాలంటున్నారా? అతను తప్పు లేకపోతే అందరి ముందు అలా స్టేషన్కి తీసుకువెళ్ళడం అతని మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో ఆలోచించండి. మీ విచక్షణ మీద నాకు నమ్మకం ఉంది డాడీ. మరొక్కసారి ఆలోచించండి please.
Stop stop stop. రండి సార్, రండి సార్, రండి
వెళ్ళండి, అందరూ వెళ్ళిపోండి.
సార్. వాడిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి.
అది ఆవేశంలో అన్నమాట. ఆలోచిస్తే తప్పు అతన్ని మాత్రమే కాదనిపిస్తుంది. నేను స్టేషన్కి వెళ్ళి డిసైడ్ చేస్తాను ఎవరిని అరెస్ట్ చేయాలో.
Thank you inspector.
It's all right.
పద.
సార్ ఏమిటి సార్ ఇది అన్యాయం సార్ ఇది.
నువ్వు ఇక్కడే ఉండి గొడవ జరగకుండా చూడు.
అలాగే సార్.
మీరు ఇలా రండి.
పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా అయిపోతే ఎలాగే?
మీరు కాస్త ఊరుకుంటారా?
ప్రభు రా, టిఫిన్ చేదుగానే.
వద్దు టీచర్,
ఏమిటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
అసలు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిదనిపిస్తుంది.
ఎందుకని?
అందరికీ విరోధినయ్యాను. నన్నెవరూ సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు.
ఎక్కడికి వెళ్దామని?
ఎక్కడికో చోటికి. ఈ రెండు చేతులతో ఈ బతుకుని పోషించుకోలేకపోను.
మరి దుబాయ్లో ఉద్యోగం కోసం మా వారికి ఉత్తరం రాయమన్నా?
అది అప్పుడు. నేను ఇంకా కొంతకాలం ఇక్కడే ఉంటే మీరు కూడా నన్ను అసహించుకునే పరిస్థితి ఏర్పడుతుందని మొదటి నుంచి నేను నష్టజాతుకునే టీచర్. నేను నా అనుకునే వాళ్ళందరూ నన్ను దూరం చేశారు.
నేను అలా చేయను ప్రభు. ఆయన్ని చేసుకున్నానని నా సొంత అన్నదమ్ములే నన్ను ఈసరించుకున్నారు. నువ్వు ఇక్కడికి వచ్చి నాతో ఆప్యాయంగా మాట్లాడితే నాకు ఆ కొరత తీరిపోయింది.
టీచర్.
అవును ప్రభు, రా టిఫిన్ చేదుగానే.
చాలు టీచర్.
నీకు ఫైటింగ్ చేయడం అంటే ఇష్టం కదా, 4-5 దోశలు తింటే కానీ బలం రాదు.
అంటే నేనొట్టి గిల్లి కజ్జాలు పెట్టుకునే రాలుగైనని మీ ఉద్దేశం టీచర్?
లేదయ్యా, ఊరికే అన్నాను, తిను. ప్రభు, ఒక మాట అడగనా?
అడగండి.
అసలు రఘునెందుకు కొట్టావు?
అది వాడు గీతతో అమర్యాదగా ప్రవర్తించాడు టీచర్. గీతను ఎవరైనా అవమానపరిస్తే నేను సహించలేను.
చనువుగా గీత గీత అంటున్నావు, ఆ పిల్ల నీకు ఇదివరకే తెలుసా?
చెప్పు బాబు, గీతకు నీకు ఇదివరకే పరిచయం ఉందా?
మీ దగ్గర నేనేది దాచలేను. గీత నాకు ఇదివరకే తెలుసు. తెలియడమే కాదు, గీత నా ఆరో ప్రాణం.
రండి టీచర్, రండి, కూర్చోండి.
నీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను.
చెప్పండి టీచర్.
రామ్ సింగ్ అరెస్ట్ చేయడానికి జీప్ తెప్పించిన మీ నాన్నగారు ఆ పని చేయకుండానే వెళ్ళిపోయారంటే కారణం నేను ఊహించగలను. అందుకే thanks చెప్దామని వచ్చానమ్మా.
Thanks నాకెందుకు టీచర్?
మీ నాన్నగారికి అడ్డుపడినందుకు, రామ్ సింగ్ తరఫున వాదించినందుకు. ప్రభు అంటే నీ ఉద్దేశం ఏమిటమ్మా? చనువు తీసుకుంటున్నానని ఏమనుకోకు. నీకంటే పెద్దదాని కనుక ఈ మాత్రం చొరవ తీసుకోవచ్చు అనుకుంటాను. చెప్పమ్మా.
ప్రభు ఎవరు?
గీత స్నేహితుడు.
ఆ చిన్న గీత ఇప్పుడు పెద్ద గీత అయింది.
అలాగే ఆ చిన్ననాటి స్నేహం ఇప్పుడు పెద్దపాటి స్నేహం అవ్వాలిగా.
అప్పటిదే కొద్దిపాటి స్నేహం, అదప్పుడే తెగిపోయింది.
కాని ప్రభు మాత్రం.
టీచర్, ఆ విషయంలో ఇంకొక మాట కూడా వినడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్.
ఇదే నీ నిర్ణయం అమ్మా?
అక్షరాల ఇందులో మార్పు లేదు, రాదు.
వస్తానమ్మా.
కల్పకో కల్పకో, తొందరగా రా.
ఏమిటక్క? ఏమిటి?
పంతులమ్మ మొగుళ్ళాడు, దుబాయ్ నుంచి పెట్టే పెట్టుకుని దిగేశాడు.
వచ్చేసాడా? ఎప్పుడు? ఎక్కడా?
బా నువ్వు రా చెప్తాను. అరే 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 రవిగారా, ఎన్నేళ్ళకెన్నేళ్ళకండి. అదేమిటండి అంత దూరం నుంచి వచ్చి బయట నిలబడి ఒంటికాల మీద తపస్సు చేస్తున్నారు?
నేను రెండు కాళ్ళ మీద నిలబడ్డానే, మీరు కొంచెం కళ్ళు పరీక్ష చేయించుకోవాలండి.
రవి గారిలో మార్పు ఏమీ లేదు.
కాస్త ఒళ్ళు చేసినట్టున్నారు.
లేదండి, కొంచెం చిక్కాను.
ఏదో లేండి, ఏదైనా కొద్దిగా మార్పు వచ్చింది కదా.
గ్లామర్ పెరిగింది గురువు గారికి.
అయ్యో, సరిగ్గా మీరొచ్చే టైంకే శారద ఇంట్లో లేనట్టుంది. మీరు వచ్చేటప్పుడు ఉత్తరం రాసి రాలేదా?
నిన్నటిదాకా ఏ ఫ్లైట్కి వచ్చేది తేలలేదు. నిన్ననే టికెట్ కన్ఫర్మ్ అయింది.
ఎంతసేపు ఇలా ఎండలో నిలబడతారు? మా ఇంటికి కాసేపు కూర్చుంది కానీ.
వద్దులేండి, మీ ఇంటికి వస్తే కథలు వినాలి. ఆ కథల కంటే ఈ ఎండలే నయం.
పోనీ ఎక్కడికి వెళ్ళిందో తెలిసి కబురైనా చేసేవాళ్ళం.
ఒక చోటకేముంది, ఇద్దరూ కలిసి హాయిగా ఎక్కడెక్కడో తిరుగుతుంటారు.
మనకెందుకు?
అబ్బే, నేనేం చెప్పలేదు.
ఇద్దరంటే ఎవరెవరు?
ఎవరు అంటే ఏముంది, శారద అతను అని.
ఏమైనా శారదమ్మ మొగుడు మోసం చేస్తుందంటే నేను నమ్మనర్రా. అలా అనకండి. నేను రాసిన పారిపోయిన పతివ్రత అన్న కథలో
అబ్బా, మీరు ఊరుకోండి. లక్షణమైన బిడ్డకు తల్లి అయ్యుండి, అందమైన భర్తకి భార్య అయ్యుండి, మొగుడు ఊళ్ళో లేని టైం చూసి ముక్కు ముఖం తెలియని నా గుర్ఖా వెదవతో ప్రేమాయణం సాగిస్తుంది అంటే,
గూర్ఖానా? మీరు చెప్పేది శారద గురించేనా?
అయ్యో నిజం చెప్పేశానే, ఇప్పుడు ఎలా?
చెప్పండి, నా శారద ఓ గూర్ఖాతో?
మీరు మరీ ఎక్కువ అప్సెట్ కాకండి రవి గారు. అప్సెట్ కాకపోవడం ఏమిటండి? ఈ వార్త వింటే రక్తం సలసలా కాగిపోదు మరి.
ఇక మనం వెళ్ళిపోదామా? ఇక్కడ హత్యలు అవి జరిగితే మన సాక్షులు అవుతాం.
అవును, నాకు హత్యలంటే భయం బాబు.
అప్పుడే వచ్చేసారా? వచ్చే వారం వస్తానని రాశారుగా.
ముందే వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టాను.
అదేమిటండి?
ఆగక్కడ, నువ్వే నా గూర్ఖావి?
అవునండి.
ఏమండి
షడప్! నేను అతనితో మాట్లాడుతున్నాను. నీకు నా భార్యకు ఏమిటి సంబంధం?
ఏమండి, ముందు లోపలికి
ఇక్కడే తేలాలి. అసలు ఇంట్లోకి అడుగు పెట్టాలో లేదో ఇక్కడే ఇప్పుడే తేలాలి. చెప్పు, మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? అసలు ఎంతకాలంగా సాగుతోంది నాటకం?
మీరు పొరపడుతున్నారండి.
లేదు, నా కంటికి కప్పిన మాయపొరలు ఇప్పుడిప్పుడే తొలగించుకుని నీ అసలు రూపం చూస్తున్నాను. ఇంత జరిగాక ఇంకా మనిద్దరి మధ్య భార్యాభర్తల బంధం మిగిలి ఉండడానికి వీల్లేదు. ఎలా ఉంది? బాగా అడిగానా? నేనిలా వాళ్ళని నిలదీయాలనేదేగా మీ కోరిక? దేవతని అమ్మా అని అనగలనే గాని ఏమీ అని అనలేను నేను. ఎస్, నా కంటికి శారద ఓ దేవత. కన్న తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన అన్నదమ్ముల్ని అందరినీ వదులుకుని నన్ను నమ్ముకుని నాతో పాటు నా కోసం వచ్చేసిన దేవత శారద. ఆమె గురించి ఆ దేవుడే దిగొచ్చి చెడుగా చెప్పినా నేను నమ్మను, నమ్మలేను.
లోకమంతా పచ్చగా ఉందని నమ్మే కామెర్ల కళ్ళు మీవి. మీలో ఉన్న కుళ్ళు కుచ్చితం లోక నిండా నిండి ఉన్నాయన్న నమ్మకం మీది. ఓ ఆడది ఓ మగాడు ఆత్మీయంగా మాట్లాడుకుంటే ఆ మాటలు మంచం మీదకే దారి తీస్తాయని భ్రమపడే క్షుద్రులు మీరు. ఓ తండ్రి ఓ ఎదిగిన కూతురు ఒకే రిక్షాలో వెళ్ళటానికి కూడా భయపడే రోజు వచ్చిందంటే అది మీ వల్ల, మీ వల్ల, మీలాంటి కుసంస్కారాల వల్ల వచ్చింది. ఓ ఆడదానికి మగాడికి శారీరక సంబంధం, రక్త సంబంధం తప్ప స్నేహబంధం ఉండడానికి వీల్లేదా? వెల్, శారద చేసిన తప్పేమిటి? ఆఫీసులకు లంచాలిచ్చి దొంగ కాంట్రాక్టులు తెచ్చుకుని పడిపోయే బ్రిడ్జిలు కట్టలేదే. మంచి రచనలు చేయలేక బూతు కథలు అశ్లీల సాహిత్యం రాసి డబ్బు సంపాదించలేదే. పొరుగింటి వాళ్ళు బిడ్డా పాపలతో సుఖంగా ఉంటే తన కళ్లలో నిప్పులు పోసుకోలేదే. పొరుగింటి ఆడపడుచు చేయి పట్టుకుని వెర్రి వేషాలు వేయలేదే. ఆ గూర్ఖా నిన్ను కొట్టాడంటే దానికి కారణం తెలుసా? ఆ సిఐ గారి కూతురు ఎవరో కాదు, సాక్షాత్తు ఈ గూర్ఖా గతంలో ప్రేమించిన అమ్మాయి. మీకెవ్వరికీ తెలియని ఇంకో విషయం కూడా చెప్తున్నాను వినండి. ఈ రామ్ సింగ్ నేపాలీయుడు కాదు, గూర్ఖా అంతకంటే కాదు, స్వచ్ఛమైన తెలుగువాడు. పేరు ప్రభు. మనకి సుఖం లేదని ఏడిస్తే ఒక్కన్నే పోతుంది, ఎదుటివాడు సుఖపడుతున్నాడని ఏడిస్తే రెండు కళ్ళు పోతాయి. పచ్చటి కాపురాల్లో చిచ్చు పెట్టి ఆ మంటల మధ్య వెచ్చగా చలి కాచుకునే పిచ్చి ప్రయత్నాలు ఎక్కడైనా చేయకండి. దయచేయండి please, all of you get out from here.
Sir ఈ వెధవ నాకెందుకు?
Sharada, over act చేశానా?
నేను హడలిపోయాను అనుకోండి.
ఈ విషయాలన్నీ ఉత్తరాల్లో రాసిన నిన్నే హడలు కొట్టానంటే నేను బాగానే యాక్ట్ చేశానన్నమాట. నేను పొరపాటు చేశాను. ఈ ఉద్యోగంలో చేరే బదులు సినిమాల్లో చేరి ఉండాల్సింది.
లోపలికి రండి. పద ప్రభు.
రామ్ సింగ్ అందరావు.